ఆత్మ ప్రయాణ రహస్యాలు 4వ భాగం మానవ జన్మ సార్థకత మరియు ఆత్మ సాక్షాత్కారం దైవిక కృపతోనే సాధ్యం. ప్రసాద్ భరద్వాజ. మన జీవన యానానికి అవసరమైన శారీరక, మానసిక శక్తులకు మూలం ఆధ్యాత్మిక శక్తే. జీవితం సార్థకం చేసుకోవాలంటే ఆధ్యాత్మికం, మానసికం, శారీరకం అనే మూడు విధాలైన శక్తులు అవసరం. ఈ మూడింటి సహకారంతోనే మన జీవితాన్ని ప్రయోజనకరం చేసుకోవచ్చు. అయితే జీవిత సార్థకతకు అవసరమైన ఆధ్యాత్మిక, మానసిక, శారీరక శక్తులకు మూలం భగవంతుని అనుగ్రహం. జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే మన జీవితంలో ఈ మూడు రకాల శక్తుల పరస్పర సమన్వయం అవసరం. ఆ సమన్వయం లేకపోతే జీవితం యాంత్రికంగా మారిపోతుంది. యాంత్రిక జీవితం మనకు ఆత్మతృప్తిని ఇవ్వదు, ఆనంద భావనను కలిగించదు. అయినప్పటికీ ఈ యాంత్రిక జీవనానికి కూడా ఏదో ఒక నిమిత్త కారణం తప్పక ఉంటుంది. ఈ లోకంలో ఏది కూడా అకారణంగా జరగదు. అలాగే మన జీవితాలు కూడా ఏదో ఒక నిమిత్తంతో రూపుదిద్దుకుంటాయి. బాల్యంలో ఈ విషయంపై మనకు ఏ ఆలోచన ఉండదు. కొంత ఎదుగుదలతో శరీర కదలికలు జరుగుతాయని మాత్రమే తెలుస్తుంది. కానీ ఆ కదలికలకు ఏదో ఒక దివ్యశక్తి మూలంగా ఉందని మనకు తెలిసిరాదు. ఈ దివ్యశక్తిని ప్రతి ఒక్కరూ తమ సాంప్రదాయానికి అనుగుణంగా వివిధ రకాలుగా భావిస్తారు. వయసు పెరుగుతున్న కొద్దీ అనుభవాల ద్వారా మనకు కొంత జ్ఞానం కలిగి మన మానవ జన్మ ఏదో ఒక విద్యుక్త ధర్మాన్ని నిర్వహించడం కోసం ఉందనే స్పృహ ఏర్పడుతుంది. అంతవరకు తన గురించి తనకే తెలియని వారిలాగా యాంత్రికంగా జీవితం సాగిపోతూ ఉంటుంది. మానవ శరీరం ఒక అద్భుత యంత్రం, వాహనం. ఇది ఒక అద్వితీయ ఆత్మ సాధనకు ఉపకరించే పరికరం. ఇది పరమాత్మ ప్రసాదితం. ఆ పరమాత్మ అనుగ్రహంతోనే మన శరీరం అనేక శారీరక, మానసిక ప్రక్రియలను నిర్వహించగలుగుతుంది. జీవితానికి అవసరమైన సంకల్పాలు, ఆలోచనలను చేస్తూ వాటిని నెరవేర్చుకోగలుగుతోంది. ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా పరమాత్మ సూచనల ప్రకారమే జీవనాన్ని కొనసాగిస్తూ తమ తమ కర్మలు చేస్తుంటాయి. శరీర పరిమాణం, రూపం భిన్నంగా ఉన్నా పరమాత్మ అంశ మాత్రం అన్నింటిలో ఉంటుంది. అన్ని జీవరాశులు పరమాత్మతో అనుసంధానించబడి ఉంటాయి. అటువంటి అనేక జీవరాశులలో ఒకరైన మానవుడు తన పరిణామం ద్వారా అత్యున్నత స్థాయికి చేరినవాడు. మానవ జన్మ ఏ కారణంగా ఇంత సామర్థ్యంతో ప్రాప్తించింది అనే ఎరుక కూడా సాధించగల సమర్థుడు. ఆ ఎరుకతో ధర్మాచరణే తన ధ్యేయంగా జీవితం సాధించే మానవుడికి పరమాత్మ యొక్క దివ్యానుగ్రహంతో మరింత ఆధ్యాత్మిక శక్తి ఆత్మజ్ఞాన రూపంలో అందివస్తుంది.
ఎవరైనా తన మానవ జన్మకు సంబంధించిన స్పృహను కలిగి ఉండి ఆత్మజ్ఞాన ప్రాప్తిని పరమావధిగా ఉంచుకుని జీవితంలోని క్రియలను ఆచరించినట్లయితే పరమాత్మ యొక్క దివ్యానుగ్రహంతో ఉన్నత ఆత్మిక అభివృద్ధిని తప్పక సాధించగలుగుతారు. ఈ సృష్టిలోని ప్రతి జీవికి తనదైన ఒక విశిష్ట ప్రజ్ఞ ఉంటుంది. ఇదే వేదాల్లో ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పబడింది. సృష్టిలోని సమస్త జీవరాశులు పరస్పరం సహకరించుకుంటూ ఆనందంగా ఉండాలని సృష్టికర్త కోరుకుంటాడు. పరమాత్మ సంకల్పాన్ని అనుసరించడమే నిజమైన ఆధ్యాత్మిక పరమావధి. మన సంకల్పం పరమాత్మ సంకల్పానికి అనుగుణంగా ఉంటే ఆయన దివ్యశక్తి మనకు తోడుగా ఉంటుంది. ఆ దివ్యశక్తి తోడుగా ఉందనే విశ్వాసంతో ఏదైనా పని చేయగలిగితే అన్నింటా విజయం సాధిస్తామనే ధైర్యం మన వెంటే ఉంటుంది. ఈ సృష్టిలో పరమాత్మ అనుమతి, ప్రమేయం లేకుండా ఏ కార్యమూ జరగదు, జరగడం లేదు. మనం ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే కేవలం మన ప్రజ్ఞ మాత్రమే కాదు, పరమాత్మ దివ్య అనుగ్రహం కూడా అవసరమని తెలుసుకోవడమే అసలైన వివేకం. అయితే ఈ అనుగ్రహాన్ని పొందడానికి మనం తగిన విధంగా మన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. పరమాత్మ సంకల్పం మేరకు జీవించాలి. ఆ సంకల్పం ఏమిటో తెలియడం కోసం మనం ఆ దైవానికే శరణాగతి చెందాలి. ఈ సందర్భంలో జీవన్ముక్తుల సూచనలు దైవ సంకల్పాన్ని తెలుసుకోవడంలో ఎంతో సహాయకారులు అవుతాయి. అప్పుడు మాత్రమే మన మానవ జన్మకు గల నిమిత్త లేదా విశిష్ట కారణానికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. మన సంకల్ప సాధన కోసం ఎంత కృషి చేయగలమో ఎంచుకునే అవకాశం మనకు ఉంది. ఈ స్వేచ్ఛ పరమాత్మ ఇచ్చిన అద్భుతమైన వరం. కానీ మనం ఈ స్వేచ్ఛను ఉపయోగించేటప్పుడు పరమాత్మ సంకల్పాన్ని దృష్టిలో ఉంచుకుని కృషి చేయాలి. అప్పుడు మాత్రమే ఈ వరాన్ని సద్వినియోగం చేసుకున్నట్లు అవుతుంది. భగవంతుడి దివ్యానుగ్రహం లభిస్తుంది. ఈ దివ్యానుగ్రహం వల్ల లభించే ఆనందం కలకాలం నిలుస్తుంది. అప్పుడే మానవ జన్మ సార్థకం అవుతుంది. దివ్యాత్మ సహచరులారా, మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని ఆత్మ ప్రయాణ రహస్యాలు 5వ భాగం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు ఈ వీడియోలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.